Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తోంది. రీసెంట్గా ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాను Oscar winner M M Keeravani music అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ జూలై నెల చివరికల్లా పూర్తి చేసి ఆ సినిమా సీజీ విఎఫ్ఎక్స్ వర్క్ కోసం మరింత సమయం తీసుకున్నారట తెలుస్తోంది. కాకపోతే సినిమా మేకర్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో chiranjeevi గారి పాత్ర ఎలా ఉంటుందో భిన్నంగా ఉంటుందని సమాచారం అందుతోంది. ఈ సినిమా కోసం దర్శకుడు వశిష్ఠ సరికొత్త లోకం సృష్టించారట. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న megastar chiranjeevi గారికి నందమూరి నరసింహం బాలకృష్ణ గారు తాజాగా కాల్ చేశారట. కొద్దిసేపు ఇద్దరు ఇండస్ట్రీ, ఆంధ్ర రాజకీయాల గురించి చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు తన విశ్వంభర సినిమా తర్వాత తన కెరీర్లోనే నూట యాభై ఏడు సినిమా మొదలు పెట్టనున్న విషయం మనకందరికీ తెలిసింది.